prasad beharaa అంటే తెలియనోడు లేడు. ప్రతి ఓడు అవకాశాలు పిలుస్తున్నారు, ప్రతి ఈవెంట్స్ కి పిలుస్తున్నారు. కొద్దిగా గెస్ట్ రోల్ అవ్వచ్చు, లేకపోతే చీఫ్ గెస్ట్ గా అవ్వచ్చు,
సినిమా ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సినిమా ఛాన్సులు కూడా ఉన్నాయి.
సీరియల్ ఆర్టిస్టులు కూడా చాలా మంది కలిసి మా దాంట్లో యాక్ట్ చేయని అడుగుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎదుగుతున్నాడు కదా, ఎదిగేవాడిని ఇప్పుడే లాగేయాలి. ఇప్పుడు లాగేస్తేనే మనకు ఉపయోగం, తర్వాత లాగినా మనం లాగినా రాడాడు అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా అటాక్ చేస్తున్నారని నాకు అర్థం. ఇప్పుడు ప్రైవేట్ పార్ట్ లో టచ్ చేశాడు అంది, ప్రైవేట్ పార్ట్ లో నీ అనుమతి లేకుండా ఎవడో టచ్ చేయడు నాకు తెలిసినంత వరకు. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆవిడ పెట్టేసింది కేసు అంటే ఇప్పుడు prasad beharaa arrest చేసేస్తారు, ఇక అతని లైఫ్ పోయింది, ఇలా కాదు, ఈ కోణంలో కాదు. అసలు అమ్మాయి అనుమతి లేకుండా ఎవడో కూడా చెయ్యడు. వేసినప్పుడు ఇద్దరికి ఇష్టపూర్వకంగానే జరుగుతుంది. ఇష్టపూర్వకంగా జరిగేదానికి హైకోర్టే దానికి ఒక లా తీసుకొచ్చింది, ఇష్టపూర్వకంగా చేస్తే అది తప్పు కాదు అని. అర్థమైందా?
ఓకే, ఇప్పుడు కేసులు పెట్టిన ప్రతిసారి దాంట్లో ఏం చెప్తున్నారంటే గతంలో నన్ను ఈ విధంగా వేధించారని చెబుతున్నారు. గతంలో అన్నప్పుడు అప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు?
అదే కదా నేను అనేది, అదే బాసు. గతంలో అయిపోయినాయి అన్ని పనులు, అప్పుడు చెప్పాలి. ఆ గతంలో అయిపోయినప్పుడే పనులు చెప్తే బాగుండేది. ఇప్పుడు చెప్పడం పట్ల నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఇదంతా అప్పుడు కుదరలేదు, ఇప్పుడు ఎదిగాడు కదా బాగా, ఇప్పుడు గట్టిగా లాగేవాళ్ళు చుట్టించుకునని ఇది ప్రయత్నాలు. ఈ ప్రయత్నాలన్నీ చూస్తుంటే ఆడవాళ్ళు నిజంగా ఒక రకంగా తయారయ్యారు. ఎలా అంటే సైకోల్లా తయారయ్యారు అనమాట. ఈ సైకోల్లా తయారయ్యి మగవాళ్ళని ఎప్పుడు కూడా తొక్కేద్దామనే బానిసలుగా చేసేసుకుందామని తయారయ్యారు. ఇలాంటి వాళ్ళు మనం ఏమి చేయలేం. కాబట్టి అసలు తప్పు ఉందా లేదా, అసలు జరిగిందా లేదా అనే దాని మీద పూరా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసుని హ్యాండిల్ చేస్తే మంచిదని నా ఒపీనియన్.
ఓకే, కొంతమంది మగవాళ్ళు కూడా ఈ విధంగా వేధిస్తుంటారు కదా, వాళ్ళకేం చేయాలి?
మగవాళ్ళు వేధిస్తారు అంటే ఇప్పుడు దాకా కేసులు ఏం పడలేదు కదా. మగవాళ్ళు వేధిస్తారు ఎక్కడి వరకు, అది హద్దులు మీరకుండా. ఏదో చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కదా మగవాళ్ళకి, ఆ ఆనందాలు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఇలాగ రోడ్డు ఎక్కేసి కేసులు పెట్టేసి పలానా అమ్మాయి నన్ను మోసం చేసేసింది, నన్ను రేప్ చేసేసింది అని మగోడు ఎప్పుడు కేసు ఎట్టడు. ఈ ఎవరు తీసుకోరు కూడా.
పెట్టినా కూడా ఎవరు తీసుకోరు.
Yes, very good. నిజంగా ఎవడో తీసుకోడు. కాబట్టి ఎవడైనా సరే ఒకటే చెప్తున్నా, మగవాళ్ళని కొద్దిగా ఎదిగే వాళ్ళని, ఎస్పెషల్లీ యూట్యూబర్స్ గా కొంచెం పేరు తెచ్చుకునే వాళ్ళ మీద ఈ బురద జల్లే చేష్టలు ఉన్నాయి చూడు, ఈ ఎక్కువగా లేడీసే వాళ్ళకి వాళ్ళు ఒప్పుకోపోయేసరికి ఇలాగా నీచంగా దిగజారిపోతున్నారని నాకు అనిపిస్తుంది.
కూడా పాపులర్ అవుతున్నారు ఈ మధ్యన.